దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినం దేవుని వాక్యం, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్నది ఏమనంటే, నీతిమంతుడు గనక ఒకవేళ పడిపోయినను 7 మార్లు పడిపోయినా సరే తిరిగి లేస్తాడనేసి దేవుడు సెలవిస్తున్నాడు. ఏదైనా ఒక విషయంలో నీతిమంతుడు పడిపోతే నిశ్చయంగా దేవుడు మరల పైకి లేవనెత్తుతాను అనేసి దేవాతి దేవుడు సెలవిస్తున్నాడండి. మనం గమనించినట్లయితే గనక సంసోను దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తి, దేవుని యొక్క ప్రజలను విడిపించడానికి ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తి అయినను ఆ యొక్క సంసోను పడిపోయినప్పుడు పాపంలో మరలా అతడు దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపపడి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మరలా అతనికి కృపను అనుగ్రహించాడు. అదే ప్రకారంగా అనేక మంది నీతిమంతులు వారి కొన్ని పరిస్థితుల్లో దేవునిలో నుంచి పడిపోయినను కూడా, కొన్ని కార్యాలను దేవునికి వ్యతిరేకంగా చేసినప్పటికీ కూడా నిశ్చయముగా వారు మరలా దేవుని వైపు తిరిగి చూచినప్పుడు దేవుడు వారిని నిశ్చయంగా పైకి లేవనెత్తాడు. అంటే గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, నీతిమంతులుగా ఉన్నటువంటి వారు పడిపోవాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు, కానీ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయాలనే ఉద్దేశం కాదు. కానీ ఒకవేళ నీతిమంతులు పడిపోయినా సరే దేవాతి దేవుడు మరల వారిని పైకి లేవనెత్తుతాడనేసి దేవుడు సెలవిస్తున్నాడు. మనము నీతిమంతులుగా నీతిమంతురాలుగా ఉన్నట్లయితే కనుక ఆ యొక్క నీతిమంతులుగా ఉండడం వలన మనం మాత్రమే కాకుండా మన తరతరాలు దీవింపబడతాయి. అబ్రహాం ఒకడు నీతిమంతుడిగా ఉండడం వలన అతడు మాత్రమే కాకుండా అతని యొక్క సంతతి ఇస్సాకు, యాకోబు తరతరాలుగా వారు ఆశీర్వదింపబడడం జరిగింది. కాబట్టి నీతిమంతులుగా ఉన్నట్లయితే కనుక అది మనకు దీవెనకరము, ఆశీర్వాదకరము. ప్రభువి మాటను దీవించుగాక. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. అయ్యా తండ్రి స్తోత్రములు నాయన, మేము నీతిమంతులుగా నీతిమంతురాలుగా ఉండడానికి నాయన దయతో సహాయం చేయండి, కృప చూపించండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.